హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో వంట రాని వాళ్ళైనా లేదా బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా ఎలా చికెన్ కర్రీ చేసుకోవాలో చూసేద్దామా. ఇది చాలా సింపుల్ అండి, తయారీ విధానం చూసేద్దాం. అందుకు ముందుగా ఒక బాణాలు అయితే పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేనైతే దంచుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. లేదా సన్నగా తరుక్కునైనా వేసుకోవచ్చు. కచ్చా పచ్చగా దంచుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని ఇది పచ్చి వాసన పోయి ఇంకా బాగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు అయితే ఫ్రై చేసుకొని ముందుగానే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి నేనైతే చికెన్ని, అదైతే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు పసుపు అంతే పట్టేలాగా చికెన్ అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్నానండి టమోటా అయితే, ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మీరు ముందే అయినా వేసుకోవచ్చు, ఇలా మిడిల్లో వేసుకుంటే ఇంకా మంచి గ్రేవీ వచ్చి భలే ఉంటుందిలేండి. ఇలా వేసుకుంటే మనం ముందే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఇలా వేసి చూడండి, ఇంకా బాగుంటుంది. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి వదిలేయండి. బాగా వాటర్ అంతా పైకి వస్తుంది, టమాటా కూడా బాగా మగ్గిపోతుంది. అలాంటప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ ఉడికించుకోండి. చికెన్లో ఉండే వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అంతవరకు అయితే ఇలా ఉడికించుకున్న తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఎవరు తినే స్పైసీనెస్ని బట్టి వాళ్ళైతే కారం వేసుకోవచ్చు. బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం చికెన్ కూడా కారం పట్టేలాగా ఒకసారి కలుపుకొని అందులోనే సరిపడా వాటర్ అయితే పోసేసుకోవడమే. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. చికెన్ కొద్దిగా ముందే ఉడికిపోయింది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇలా వాటర్ పోసినాక కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరో పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చికెన్ అయితే ఉడికిపోతుంది. నాకు ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుందండి. మీకు ఇంకొంచెం పులుసు కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. అందులోనే వేయించిన జీలకర్ర ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకోండి. చూసారు కదా, గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుందండి. అప్పుడే చికెన్ కర్రీ కూడా బాగుంటుంది కదా, మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే ఏం బాగుంటుంది. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మసాలాలన్నీ పట్టి చికెన్లోంచి కొద్దిగా పైకి ఆయిల్ వస్తుందండి. అంతే, సింపుల్గా రెడీ అయిపోయినట్టే. కొద్దిగా అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. చికెన్ కర్రీ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో కదా, మరీ ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా ఇలా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.